హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభార్త అనుకోవచ్చండి. మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మాట మీద ఉంది అని అనుకోవచ్చండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులైతే విడుదల అవుతున్నాయి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు విడుదల అవుతుంది, అలాగే రేపటి రోజున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా నిధులు విడుదల విడుదల అవుతున్నాయి, దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అయితే మొదటిసారి అయితే వస్తుంది. సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి రాని అనుకున్న డబ్బులు వస్తున్నాయి కాబట్టి రైతన్నలు అయితే ఆనందంలో అయితే ఉన్నారు. పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే మాట్లాడదాం. ఏ రోజున ఎంతమందికి వస్తుంది, అలాగే రేపటి రోజున ఏ జిల్లాలో ఉన్న రైతన్నలకైతే వస్తుందో మీరైతే తప్పకుండా తెలుసు తెలుసుకోండి. ఎందుకంటే మీకు కూడా డబ్బులు వస్తుందా రావట్లేదా అని మీరు కూడా తెలుసుకోవాలి కాబట్టి వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్న ఎవరైనా సరే మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా తొందరగా నేనైతే తీసుకొస్తాను, ఓకేనా? సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా రైతు భరోసా పథకం అయితే అమల్లో అయితే తీసుకొచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్నాయి. సో రేపటి రోజున ఏదైతే మనకి శుక్రవారం ఉందో నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు గతంలో హామీ ఇచ్చిన డేట్ ఏదైతే ఉందో అది రేపే వచ్చేసింది కాబట్టి నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున మొదటిగా చూసుకుంటే ఒక ఎకరం ఉన్న రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుందండి. సో రేపటి రోజున దాదాపు ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది రైతన్నలు అయితే ఉన్నారు ఒక ఎకరం ఉన్నవారు. సో వారి ఖాతాలో వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. దాని తర్వాత శనివారం రోజున ఈసారి వచ్చేసి రెండు ఎకరాలున్న రైతన్నలకైతే రైతు భరోసా నిధులు అయితే వస్తాయండి మనకి శనివారం రోజున. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు చెల్లించాలి అనుకుంటే రేపటి రోజున దాదాపు ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది రైతన్నలకైతే రేపటి రోజున అయితే వారి ఖాతాలో తప్పనిసరిగా జమ చేయాలి. అదేవిధంగా ఎల్లుండిన వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రెండు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఉండాలని, అది కూడా మనకి ఎంతమంది ఉన్నారో మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. రెండు ఎకరాలు ఉన్న రైతన్నలు అది కూడా అప్డేట్ వస్తే మనకైతే తప్పకుండా తెలుస్తుంది కాబట్టి ఈ వీడియో అయితే మీకు అయితే తీసుకొస్తా. ఎల్లుండిన వచ్చేసి ఎంతమందికి అయితే వస్తుంది. సో రేపటి రోజున దాదాపు మీరైతే ఒక మధ్యాహ్నం రెండు తర్వాత మీరైతే బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. మీ ఖాతాలో తప్పనిసరిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది క్రెడిట్ అయి ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు చిన్న ఇంపార్టెంట్ విషయం ఏంటంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం అయితే ఈసారి పథకాలు అయితే తీసుకొస్తుంది కాబట్టి మీరైతే జాగ్రత్తగా చూడండి. ఏ పథకం అమల్లో వచ్చినా సరే మీకైతే ఇటు ఇందిరమ్మ పథకం కానీ, ఇటు రైతు భరోసా, రైతు బీమా, ఏ పథకాలకు సంబంధించిన అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే నేను తప్పకుండా తీసుకొస్తా. ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి అప్డేట్ మీరైతే తెలుసుకోవచ్చు.